Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు అనమాట. ఆ రోజు మళ్ళీ ఫాస్ట్ ట్రాక్ వాచ్కి అయితే వెళ్ళాను షోరూమ్కి, వాచ్ తీసుకుందాం అని చెప్పేసి. ముందు వీడియో కనుక చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయితే కనుక ప్రీవియస్ వీడియో చెక్ చేసి ఇక్కడికి రండి. ఆ రోజు నేను వాచ్ సెలెక్ట్ చేసుకున్నాను కదా, సో నేను ఆ రోజు ఏంటంటే వాచ్ తీసుకోలేదు. ఏముందిలే తర్వాత తీసుకోవచ్చులే అని చెప్పేసి వెళ్ళిపోయాను. తర్వాత ఇంటికి వెళ్ళి వీడియో ఎడిట్ చేస్తుంటే నాకు ఆ వాచ్ అది బాగా నచ్చిందనమాట, చేతికి చాలా బాగా కనిపించింది. ఇంకా నెక్స్ట్ డే మా హస్బెండ్ సరే నచ్చితే తీసేసుకో అని చెప్పి అన్నారు. ఇంకా అందుకనే థర్టీ ఫస్ట్న రోజు వచ్చి వాచ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాం. మళ్ళీ ఏంటంటే జాన్ ఫస్ట్తో మాత్రం twenty percent off, thirty percent off అనేది అయిపోతుంది. ఇక్కడ నేను ఏంటంటే ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నాను, బట్ ఏంటంటే ఓన్ ఒక్కదాంతో సాటిస్ఫై అవ్వలేం కదా, సో అందుకనే ఇంకా టూ త్రీ వాచెస్ అయ్యి చూశాను అనమాట. కానీ అన్నిటికన్నా కూడా ఇదే బాగా కనిపిస్తుంది అని చెప్పి ఫైనల్గా నేను ఆ వాచ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే rose gold, blue metal and అలాగే కాపర్ టైప్ కూడా ఉంది. సో అందులో ఇదే తీసుకున్నాను అనమాట. ఇది బాగా నచ్చింది నాకు.
దీని original price two thousand three twenty పడుతుందా?
Two thousand nine hundred madam. Three twenty పడుతుంది.
ఓకే, టూ థౌజండ్ అవ్వదా?
అవును, ఇది మీకు రేపటి వరకు మేడం. మళ్ళీ మీకు ట్యూస్డే నుంచి M R P madam two thousand nine hundred పడుతుంది మేడం.
ఇంకా ఆఫర్ ఉండదా?
ఆహా, ఉండదు మేడం.
మామూలుగా ఇయర్కి ఫాస్ట్రాక్ ఎప్పుడు ఉంటుంది ఆఫర్?
అది ఫెస్టివల్స్ ఉంటాయి మేడం. ఫెస్టివల్స్ ఉంటాయి, లేదంటే ఫంక్షన్లు బట్టి ఉంటాయి మేడం.
అంతేలే.
అంతే మేడం.
ఇక్కడ మీకు క్విక్గా నా అవుట్ఫిట్ అయితే చూపించేస్తున్నాను. ఇదేంటంటే నేను హైదరాబాద్లో ఈ శారీ తీసుకున్నాను అనమాట. శారీస్ ఎప్పుడో కానీ వేసుకోవట్లేదు కదా అని చెప్పేసి ఆ శారీని ఇలాగ ఫ్రాక్ టైప్లో స్టిచ్ అయితే చేయించేసుకున్నాను. ఇలా అయితే చాలా బాగుంది, ఎక్కువ కంఫర్టబుల్గా ఉంది అండ్ ఎప్పుడు పడితే అప్పుడు యూజ్ చేసేస్తున్నాం. సో ఇన్ కేస్ అలాంటి శారీస్ ఎవరికైనా ఉంటే మాత్రం ఈ శారీ ఇలా ఫ్రాక్లా వేయించేసుకోండి, చాలా బాగుంది స్టిచ్చింగ్ అది మాత్రం. అండ్ ఇక్కడ ఏంటంటే ఫైనల్లీ నా వాచ్ అనేది ప్యాక్ అయిపోతుంది. అండ్ ప్యాకేజ్ వీళ్ళు ఏంటంటే అక్కడ స్క్రూస్ అవి టైట్, మనకి లూజ్ ఉన్నా కూడా ఇన్ కేస్ రిస్ట్ అది చిన్నగా ఉండి లూజ్ ఉన్నా కూడా టైట్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఏదైతే పాత వాచెస్ ఉన్నాయో అవి సర్వీస్ సెంటర్కి వెళ్తే వాటి స్పేర్స్ కూడా వేసి రిపేర్ చేస్తారంట.
అమ్మా, ఇందులో ఏమేమి వేసి ఆడించావు? ఈ పౌడర్లో ఏమేమి ఉంటాయి మెయిన్ ఇంగ్రీడియంట్స్? పేర్లు చెప్పు. రాగులు, చోళ్ళు, బార్లీ, జొన్నలు, సజ్జలు. అబ్బో.
ఈ జావ పొడి మమ్మీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తాం. అన్ని చిరుధాన్యాలు వేసి చేసిన జావ పొడి పిల్లలకి చాలా మంచిది. నేను ఎవ్రీడే విహాన్కి కూడా వన్ గ్లాస్ ఇస్తాను, బాగుంటుంది. ఈసారి ట్రై చేయండి.
హాయ్ గాయస్, ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు నైన్ అయ్యిందనమాట. December thirty first night quarter to nine అయ్యింది. మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. New year celebrations అనమాట. సెలబ్రేషన్స్ అంటే పెద్దగా ఏది ఉండదు, జస్ట్ సింపుల్గా పై ఇంటి బయట రంగోలీ ముగ్గులు అవి వేసుకొని సెలబ్రేట్, హ్యాపీ new year అని చెప్పుకొని సెలబ్రేట్ చేసుకోవడం అంతవరకే మా new year. మా హస్బెండ్ అయితే ఫ్రెండ్స్ అందరూ ఉంటారని చెప్పేసి అనపర్తి అయితే వెళ్ళిపోయారు, ఆయన సెలబ్రేషన్స్ అక్కడ అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే కదా అని చెప్పేసి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా మేమే రంగోలీ వేస్తాం అనమాట, అయితే నేను లేకపోతే మా మమ్మీ అట్లాగా. ఈసారి ఏంటంటే విహాన్ వేస్తున్నాడు బయట. యాక్చువల్గా వాడు డ్రాయింగ్ చాలా బాగా వేస్తాడు అనమాట. ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను చూడండి. ఒక కార్టూన్ క్యారెక్టర్ వేస్తున్నాడు, సోనిక్ కార్టూన్ క్యారెక్టర్. అసలు ఛాన్స్ ఇద్దాం, నేను వేస్తాను నేను వేస్తాను అని అన్నాడు. అసలు ఎంతవరకు వేస్తాడా అని ఒక ఛాన్స్ అయితే ఇచ్చామన్నమాట. చూడండి, అంటే ఆ పర్టికులర్ షేప్ అవుట్ అయితే వచ్చిందో లేదో అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే వాడికి ఒక ఛాన్స్ ఇవ్వమండి. అదే అబ్బాయి ఎంత బాగా వేసాడు చూసావా.
బాగా వచ్చింది అదే.
మరి నువ్వు ముక్కే కాలే చెయ్యే అని కంగారు పెట్టేసావాడిని. అరే భలేసావురా, పెద్ద ఆర్టిస్ట్.
ఇంకా సరిగా రాలేదమ్మా మరి.
అది కొంచెం తడి చేసి చెరపాలేమోరా
తడా ఇది ఇందులో నీళ్ళు ఉన్నాయి, మగ్గుతాయి మగ్గు ఉన్నా అండి.
ఆ గుడ్డ.
అదేనండి, ఇదిగో.
మా చెల్లి బాగా వేసేది.
మనవరాలు లేనని వదిలేను, మా మనవడు వచ్చాడు కదా, వేస్తున్నాడు బాగానే. బాగుంది చిన్న.
మా పద్మజ అంటే ఏం వేశారు? ఇంకా ఏం మొదలు పెట్టలేదా అంటే వేసారా? ఆహా, ఈసారి ఇలా అగో వేసాడు, ఆడే వేసాడు, బాగా వేసాడు చూడండి. తర్వాత వచ్చి మా అబ్బాయి ఏమేసాడు బా.
ఈసారి అంతా సింపుల్ సింపుల్గా
అదే కదా, అందరూ అందరూ ఏంటి ఎంత త్వరగా అప్పుడే అయిపోయింది కూడా కదా అంటే అందరూ ఎంత త్వరగా వేస్తారే
బాబోయ్, అందరికీ
అసలు. ఇప్పుడు మొదలు పెట్టేవారు కదా, ఇంచుమించు పన్నెండు దాకా వేసేవాళ్ళం.
అదే అనుకున్నాను, పిల్లలందరూ వేసే వరకు వదిలేవారు కాదు.
అంత వీధంతా మంద లాస్ట్ ఉండేది. ఈసారి అందరూ త్వర త్వరగా వేస్తారండి. మా లలితత్త ఏమేసింది? వేసింది, అయిపోయిందా? అయిపోయిందా కలర్స్?
ఇదే సైడ్ వేయాలి
ఆహా, ఇంతేనత్త సింపులా?
అంతే.
ఆహా, అదే చాలా సింపుల్గా వేస్తారు.
ఒంట్లో వాళ్ళు చేయలేము, నడుము నొప్పి వచ్చేస్తుంది.
వేయండి వేయండి, ఇంకా వేయండి.
అదే నీకు పని లేక మీ అబ్బాయికి
మా అక్క ఇంకేసారి మాకు ఎవరికి పని ఉండదండి, అంతా మా అబ్బాయే. మా మమ్మీ టెన్షన్ పడింది కానీ బాగానే వేసాడు.
సోనిక్ డాక్టర్స్
ఒరే చాలా కిందకి వేస్తున్నట్టున్నావు.
మన కాళ్ళు అంత పొడుగు వచ్చాయి మరి.
అవునులే,
చాలా మటుకు రా వాయిసే ఉంచేసాను, మీ అందరు మా కన్వర్సేషన్ వింటారని. మా స్ట్రీట్లో ఏంటంటే ఇదివరకు చాలా బాగా మేము అందరం పెళ్ళిళ్ళు అవ్వకముందు చాలా లేట్గా స్టార్ట్ చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఒంటి గంట వరకు వేసేవాళ్ళం అనమాట. అలాంటిది పెళ్ళిళ్ళు అయిపోయి అందరం ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాం. బట్ ఎనీవేస్ ఈసారి ఏంటంటే మా విహాన్ ముగ్గు చూసారా, అందరూ ఎంత ఇంటికి వచ్చి మరి అందరూ చూస్తున్నారనమాట. విహాన్ ఎంత బాగా వేసాడు, విహాన్ ఎంత బాగా వేసాడు, మాకేయండి మాకేయండి అని.
పడాలి అన్న గ్రాండ్లో ఉన్నాడు అతను.
మొత్తం అంతా ఆడే.
ఆయనకే ఇచ్చేసాం ఇవాళ ఈసారి వాకి. ఎప్పుడు ఒక పక్కన ప్లేస్ ఇచ్చేవాళ్ళం, ఈసారి ఆయనకి.
ఫైనల్గా విహాన్ అయితే సోనిక్ బొమ్మ అయితే కంప్లీట్ చేసేసాడు అనమాట. అందరికీ చాలా బాగా నచ్చింది మా స్ట్రీట్లో అందరికీ కూడా. అసలు మమ్మీ ప్రాక్టీస్ చేయి ప్రాక్టీస్ చేయండి, కానీ ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా స్ట్రీట్లోనే పెట్టేశాడు. ఫేస్ అనేది కొంచెం పెద్దది అనిపించింది, బట్ కలరింగ్ వేసాక కూడా మీకు నేను రియల్గా ఎలా ఉందో షేర్ చేస్తాను. ఇక్కడ ఒకటి అయిపోయిన తర్వాత ఆ పక్కన కూడా ఇంకొకటి వేయడం మొదలు పెట్టేశాడు. అదేంటంటే వాడికి సరిగ్గా రాలేదనమాట, సో దాన్ని మిడిల్లోనే ఆఫ్ చేసేసాడు. ఇక్కడ మేము ఇంక ఇలాగ కలరింగ్ అది వేసేసి ఇలా ఫైనల్గా మా new year అనేది ఇలా రంగోలీతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం.
వండి బార్డర్స్ వేసి అదే కదా.
ఆయన ఎలాగే ఆపలేకపోతున్నా, నిన్నన్నా ఆపకపోతే ఎలాగా?
సో చూసారు కదా, మా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అయితే అలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట రంగోలీతో. అండ్ జాన్ ఫస్ట్ వచ్చేసి రెస్టారెంట్ కూడా వెళ్ళాం. బట్ ఇంకా నేను అదంతా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే అసలు రెస్టారెంట్స్ ఉన్నాయా, ఎక్కడా ఖాళీ లేవు. ఒక అరగంట సేపు వెయిట్ చేస్తే అప్పుడు దొరికిందనమాట. ఇంకా ఆ రష్లో కూడా నాకు కెమెరా తీసి వీడియో తీయాలంటే ఇంకా ఇంట్రెస్ట్ అనిపించలేదనమాట, అందుకే ఇంకా ఆఫ్ చేస్తాను. అండ్ ఇదేంటంటే next day January second vlog అనమాట. ఆ రోజు మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ ఏంటంటే నాకు టిఫిన్ బియ్యం నూక ఉప్మా చెయ్యి అని అన్నారు. సో దానికోసం నేను చేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, ఇందులో తెలియదంటూ ఏమీ లేదు. బట్ ఏంటంటే చాలామంది ఉప్మాని పొడి పొడిగా ఇష్టపడతారు చూసారా, సో అలాంటి వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. అండ్ ఎవరైతే బిగినర్స్ అయితే చూస్తున్నారో బేసిక్ ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు బ్యాచిలర్స్ వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకన్నమాట ఇది. ఎప్పుడు కూడా ఉప్మా చేసేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ గీ వేసుకొని ఇంకొక కొంచెం హాఫ్ స్పూన్ వన్ స్పూన్ అట్లాగా ఆయిల్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉప్మాలో ఈ పప్పులు ఏవైతే ఉంటాయో మినప్పప్పు, జీడిపప్పు ఇవి కొంచెం ఎక్కువ వేసుకోండి. దాని బదులు ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామంది ఆనియన్స్ ఇష్టపడతారు, కొంతమంది తక్కువ ఇష్టపడతారు. మా విహాన్ లాంటి వాళ్ళు అయితే ఆనియన్ తీసి పక్కన పెడతారనమాట. మా హస్బెండ్కి ఏంటంటే ఆనియన్స్ అంటే ఇష్టం, ఆనియన్స్ వేయి అంటారు. సో ఒక ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా ఇద్దరిద్దరు టేస్ట్లు వేరేగా ఉంటాయి. మళ్ళీ ఒకరికి ఒకలా చేయాలి, ఇంకొకరికి ఇంకొకలా చేయాలి. అందుకనే కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్మెంట్ చేసుకొని నేనైతే బియ్యం నూక ఉప్మా అయితే చేశానన్నమాట.
ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి టీ గ్లాస్ మెజర్మెంట్. సో దాంతోనే నేను ఒక ఒక మనిషికి మోర్ దాన్ ఎనఫ్ సరిపోతుంది. ఆ పప్పులన్నీ కూడా పోపు అనేది బాగా వేగిపోయిన తర్వాత ఏదైతే గ్లాస్ తీసుకున్నామో దాంతో వన్ అండ్ హాఫ్ అంతే వాటర్, ఇంకా అంతకు మించి ఇంకే తీసుకోకర్లేదు. పొడి పొడిగా రావాలనుకున్న వాళ్ళకి ఒక గ్లాస్తో వన్ అండ్ హాఫ్ అనమాట మెజర్మెంట్. ఇన్ కేస్ కొంచెం పలచగా వచ్చినా పర్లేదు అన్న వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఎప్పుడు కూడా నేను ఏంటంటే ఒక పక్కన వంట చేస్తూ ఒక పక్కన స్టవ్ అనేది క్లీన్ చేసేసుకుంటాను. దానివల్ల ఏంటంటే స్టవ్ క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుంది. లేకపోతే నాకు క్లీనింగ్ చేయకపోతే ఏంటో ఓసిడి ప్రాబ్లం లాగా అసలు నాకు పని చేయాలనిపించదు అనమాట. అందుకనే నా స్టవ్ అనేది ఎప్పుడు కూడా నేను క్లీన్గానే పెట్టుకుంటాను. వన్స్ ఒకసారి బాయిల్ అయిపోయిన తర్వాత మనం టేస్ట్ అది చెక్ చేసుకొని, నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది అందుకే అది యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని ఏదైతే తీసుకున్నామో ఉప్మా నూక, ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే ముందే ఫ్రై చేసి పెట్టేసుకోండి. నేను ఎప్పుడు కూడా ఒక హాఫ్ కేజీ వన్ కేజీ తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తానంటే ముందే ఫ్రై చేసి పెట్టేసుకుంటాను అనమాట. సో దాన్ని బట్టి ఏంటంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. అండ్ మార్నింగ్ టూ డే ఇంకో ఉప్మా ఏదో ఉంటే అది నేను తినేస్తున్నాను. ఉప్మా ఉప్మా అని అనుకోకండి, హాలిడేస్ కదా, ఏం టిఫిన్ చేయాలంటే బద్ధకం వచ్చింది, అందుకనే ఉప్మా కదా అని చెప్పేసి ఈజీగా అయిపోతుందని చేసేసాను. ఇక్కడ ఏంటంటే మమ్మీ కొత్తగా ఆవకాయ పచ్చడి పెట్టిందనమాట. ఇప్పుడు ఆవకాయ పచ్చడి ఏంటి అని అనుకోకండి, రైతు బజార్లో పుల్లటి మ్యాంగోస్ దొరికితే ఒక త్రీయో ఫోరో తీసుకొచ్చి చిన్న చిన్న మ్యాంగో ముక్కలు పచ్చడి అయితే చేసింది. చాలా బాగుంది. ఇది ఏంటంటే ఇన్స్టెంట్ అనమాట, మనకి ఒక వన్ వీక్ కానీ టెన్ డేస్కి కానీ అట్లా అట్లా అయిపోతుంది. సో అలా ట్రై చేయండి ఈసారి. నాకు ఒక బాక్స్ ఇచ్చిందనమాట, బాగుంటుంది తినండి. మా ఇంట్లో ఏ పచ్చళ్ళు అయినా అవ్వకపోయినా ఆవకాయ పచ్చడి బాగా అవుతుంది. నెక్స్ట్ మా విహాన్కి టమాటో పచ్చడి అయిపోతుంది. పచ్చళ్ళు కంపల్సరీ. చూసారు కదా ఫైనల్గా ఉప్మా అనేది ఎంత పొడిగా వచ్చిందో. సో ఇది మా హస్బెండ్కి సర్వ్ చేసేస్తున్నాను. అండ్ ఆ పక్కన స్టవ్ మీద ఏంటంటే గ్రీన్ టీ అనమాట. నేను ఎప్పుడూ కూడా నైట్ డిన్నర్ అది కంప్లీట్ చేసేసిన తర్వాత ఒక గ్లాస్ గ్రీన్ టీ తాగుతాను. వెళ్ళేటప్పుడు వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఒకటేను ఒక గ్లాస్ అండ్ అలాగే నైట్ ఒక గ్లాసు. సో ఇలా తాగడం వల్ల ఏంటంటే మనం తిన్న ఫుడ్ అనేది ఈజీగా అండ్ త్వరగా డైజెషన్ అయిపోతుంది. ఇంక ఇక్కడ నేను మా హస్బెండ్ సమ్ ఏదో మాట్లాడుకుంటూ డిన్నర్ అనేది ఫినిష్ చేసేస్తున్నాం. ఇక్కడ లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడితో అయితే ఈ వీడియో నేను ఎండ్ చేసేస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Take care. Bye.